హలో అండి, welcome to our channel Miandhraadapaduchu. Friends అందరికీ కూడా చాలా చాలా పెద్ద thanks అండి. చాలామంది నేను పెట్టిన వీడియోకి చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. నన్ను నమ్మి, నా రివ్యూని నమ్మి, నా రివ్యూలో నిజం ఉంది అని నమ్మి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా పెద్ద thanks అండి. సో ఈరోజు అయితే నేను మా గార్డెన్లో ఉన్న మల్లె చెట్టు ఉందండి, ఆ మల్లె చెట్టు పువ్వులు ఏరుతున్నాను. ఫ్రెండ్స్, మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా ఇలా గోడలు ఎక్కి మరీ పువ్వులు ఏరిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఇంటి దగ్గరనే కాదు, మనకి స్కూల్ చుట్టూ ప్రహరీ గోడలు ఉంటాయి కదా. మేమైతే మా తాతగారు ఊర్లో ఉన్నప్పుడు, మా తాతగారు ఊరు అయితే శ్రీకాకుళంలో ఒక విలేజ్ అనమాట. అక్కడ ఉన్నప్పుడైతే ఫ్రెండ్స్ అందరం కలిసి సండే రోజు కూడా ఫ్రెండ్స్, అప్పుడు ఏంటంటే గవర్నమెంట్ స్కూల్సే కదా, ప్రైవేట్ స్కూల్స్లో ఎవరో మరీ డబ్బులున్న వాళ్ళు తప్పితే నార్మల్ వాళ్ళు ఎవరైనా చదివేవాళ్ళం కాదు, ఎలిమెంటరీ స్కూలే మ్యాక్సిమం. సో అందరం కూడా ఏంటంటే సండే రోజు సెలవు వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ రోజు కూడా మేము ఇంట్లో ఉండేవాళ్ళం కాదు. హ్యాపీగా ఇంకా మా స్కూల్ కూడా ఒక మామిడి తోట మధ్యలో ఉంటుంది అనమాట. అంటే ఊరికి ఎంట్రన్స్లో మనకి ఒక బస్ స్టాప్ ఉంటుంది కదా, ఆ బస్ స్టాప్కి పక్కనే మొత్తం ఇంకా చుట్టూ తోటలే ఉంటాయండి, పొలాలు తోటలు. ఒక మామిడి తోటలో స్కూల్ ఉంటుంది. నాకు ఇప్పటికీ కూడా ఎప్పుడూ గుర్తొస్తుంటుంది ఫ్రెండ్స్, ఆ రోజులు అయితే చాలా మిస్ అయ్యాను అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అందరం కూడా చక్కగా స్కూల్కి వెళ్ళి సెలవు రోజు కూడా ప్రహరీ గోడలు ఎక్కి చుట్టూ తిరిగి ఆడుకునే వాళ్ళం అండి. ఇప్పుడు అట్లీస్ట్ నేను ఎక్కిన గోడ అయితే వెడల్పుగానే ఉంది కొంచెం, కానీ స్కూల్లో ప్రహరీ గోడ అయితే పైన నార్మల్గా ఫ్లాట్గా ఉండి రెండు వైపులా ఏటవాలుగా ఉంటుంది అనమాట ఆ పైన ఎడ్జ్ అనేది. సో చాలా సన్నగా ఉండేదండి. అంత చిన్న వయసులో కూడా మేము అంటే ఒక 5th class 6th class ఆ టైంలో కూడా ఫ్రెండ్స్ మేము అంత పెద్ద గోడలు ఎక్కి చాలా భలేగా ఆడుకునే వాళ్ళమండి. ఇప్పుడు మన పిల్లలు ఏం లేదు, బెడ్ మీద గట్టిగా గెంతారంటే చాలు మనం భయపడిపోతూ ఉంటాం, ఎక్కడ పడిపోతారా అని ఇటొక చెయ్యి అటొక చెయ్యి అడ్డు పెట్టేస్తూ ఉంటాం. ఎంతైనా రోజులే వేరండి. ఇంకా చెప్పాలంటే ప్రహరీ గోడ కట్టక ముందు కూడా స్కూల్లో పునాదులు తీస్తారు కదండి. మేము ఫ్రెండ్స్ అందరం కూడా స్కూల్కి వెళ్ళినప్పుడు సరదాగా ఆ పునాదుల్లో కూర్చొని ఆడుకునే రోజు, సారీ చదువుకునే రోజులు కూడా ఉన్నాయండి. అప్పట్లో కనీసం కూర్చోటానికి కూడా రూమ్స్ ఉండేవి కాదు స్కూల్లో, ఒకే రూమ్లో అందరం ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఏ క్లాస్కి ఆ క్లాస్ అని వచ్చేసింది, కానీ ఏ క్లాస్కి అంటే ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క రూమ్ అని వచ్చేసింది. బట్ అప్పట్లో మన స్కూల్లో ఎలా అంటే ఒకటే రూమ్ అండి. ఆ ఒకటే రూమ్లో పిల్లలు అందరూ అన్ని క్లాసుల వాళ్ళు ఉండేవారు. సార్స్ కూడా ఒకరో ఇద్దరు ఉండేవారు అంతే. వాళ్ళే ఒకరి తర్వాత ఒకరికి, ఒక క్లాస్ తర్వాత ఒకరికి చెప్తుండేవారు. ఎంతైనా ఆ రోజుల్లో చదువులకి ఈ రోజుల్లో చదువులకి చాలా తేడా వచ్చింది కదండి, మీరేమంటారు? అండ్ ఇక్కడైతే చెర్రీ టమాటాలు మా అత్తయ్య ఎంతో ప్రేమగా పంపించారండి ఇవి. వీటితో పాటు 2 గులాబీ పువ్వులు కూడా పంపించారు. కాకపోతే అవి నిన్న పంపించారు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను, పువ్వులు ఆల్రెడీ పెట్టేశాను. ఇవైతే చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇవైతే ఇప్పుడు వండట్లేదండి, వండినప్పుడు చూపిస్తా, మంచిగా పప్పులో వేసి వండుతాను. అండ్ ఇక్కడైతే నేను పప్పు కడుగుతున్నా అండి, తొక్కతో ఉంటుంది కదా మినప్పప్పు, అది కడుగుతున్నాను. నార్మల్గా మనం ఇప్పుడు ఏంటంటే ప్రతి దానిలో కూడా అందాన్ని చూసుకుంటున్నాము. ఫుడ్లో కూడా ఏంటంటే ఏదైనా మనం చేసేది అందంగా కనిపించాలనుకుంటాం కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మినప్పప్పు గారెలే ఉన్నాయి. నార్మల్ మనం గుళ్ళు ఉంటాయి కదా వైట్వి, వాటితో కూడా చేసుకుంటాము. బట్ వాటితో కంపేర్ చేస్తే ఇలా తొక్కపప్పుతో చేసిందే హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే ఆ గుళ్ళు పప్పుకి ఏంటంటే అవి అందంగా కనిపించడం కోసం, ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉండడం కోసం చాలా కెమికల్స్ని కూడా కలుపుతుంటారు ఫ్రెండ్స్. అందులో కూడా ఆర్గానిక్ దొరుకుతాయి. బట్ మ్యాక్సిమం ఏంటంటే ఇలా తొక్క ఉన్న దాంతోనే మనం ఎంత కడిగినా కానీ కొంచెం కొంచెమైనా ఉంచుకోవాలి ఆ తొక్కను కూడా. అలా తింటే కూడా ఇంకా హెల్దీ, ఎందుకంటే ఫైబర్ కూడా ఉంటుంది కదా. ఈ రోజుల్లో మనకి ప్రోటీను, మిగతా విటమిన్స్ వాటన్నిటిలో పాటు మనకి ఫైబర్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం తినే ఫుడ్ ఈజీగా జీర్ణం అవ్వాలి అంటే మనకి ఫైబర్ కూడా ఎక్కువ తీసుకోవాలి కదా. ఇక్కడైతే నేను ఉల్లిపాయ గారెలు చేస్తున్నా అండి. మా పాపకైతే వద్దంటది, గారెలు ఇష్టం ఉండవు. మేము ఇంట్లో గారెలు చేసేది, గారెలు పూరీలు ఇలాంటి ఆయిలీ ఐటమ్స్ చేసేది చాలా తక్కువ అండి, ఎప్పుడో ఒకసారి చేస్తాను నేను. అందుకే ఎక్కువగా వంటలు అంటే వ్లాగ్స్ పెడతాను నేను. నార్మల్గా రోజు ఏ ఏ వంటలు చేసినా అవే పెడతాను తప్పితే పెద్ద పెద్దగా వంటలు అంటే ఆయిల్ ఐటమ్స్ అలాంటివి ఏమి ఎక్కువగా పెట్టను అనమాట. ఎప్పుడో చేస్తే పెడతాను అంతే. మా ఆయన అలాంటివన్నీ ఎంకరేజ్ చేయరు, ఎక్కువగా ఆయిల్ ఫుడ్ని అయితే ఎంకరేజ్ చేయరు. ఈ రోజు కూడా గారెలు చేస్తుంటే గారెలు ఎందుకు చేస్తున్నావు అని అడిగారనమాట. సో ఇంకా అప్పుడప్పుడైనా తినాలనిపిస్తుంది కదా మనం డైలీ తినకపోయినా. అండ్ నేను యూజ్ చేసే ఆయిల్ కూడా ఆర్గానిక్ ఆయిలే అండి. చెప్పాలంటే ఇది గానుగ నూనె అంటారు కదా, అలాంటి గానుగ నూనె అనమాట. చాలామంది గానుగ నూనెలతో ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె పొంగిపోయి స్టవ్ మీద పడిపోతుంటుందండి. ఇది నాకు ఎక్స్పీరియన్స్తో తెలిసిన నిజం అనమాట. ఒకసారి నాకు అలాగే జరిగింది. అప్పుడు నేను ఒక యూట్యూబ్లో టిప్ చూశాను. చూస్తే చింతపండు ఉంటుంది కదండి, ఒక చిన్న ముక్క కనుక మనం ఆ ఆయిల్ వేడెక్కేటప్పుడు దానిలో వేసుకుంటే మనం ఏం ఫ్రై చేసినా కానీ ఇంకా ఆయిల్ పొంగదన్నమాట. ఆ చింతపండు అలా మాడిపోయిన తర్వాత దాన్ని మనం పక్కకు తీసి పడేసి గారెలు వేసుకుంటే, లేదా ఆ చింతపండు అలా ఉంచేసి వేసినా కూడా చాలా మంచిగా ఉంటుందండి. నూనె అస్సలు పొంగిపోదు, ఇంకా మనకి భయం కూడా ఉండదు. లేదంటే అవే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కదా. చాలా కేర్ఫుల్గా ఉండండి ఆయిల్ వంటలు చేసేటప్పుడు మెయిన్గా. ఇక్కడ గారెలు చూడండి చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. దీనికైతే నేను పల్లి చట్నీ చేశాను, పల్లి విత్ కొబ్బరి కూడా వేసాను అనమాట. మా ఇంట్లో ఎక్కువ పల్లీ చట్నీ చేస్తానండి, ఎందుకు అంటే మా పిల్లలకి ఎక్కువ అది ఇష్టం. ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.